విద్యార్థులకు పెండింగ్ లో ఉన్న 1200 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ వ్యాప్తంగా నిరసన చేపట్టారు. ఇందులో భాగంగా ఆల్ ఇండియా ఓబీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో Khammam నగరంలోని జడ్పీ సెంటర్ వద్ద నిరసన చేపట్టారు. Khammam నుండి Hyderabad వరకు నిర్వహించే ఈ మహా పాదయాత్రకు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ జెండా ఊపి ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటుందని, కాంగ్రెస్ ప్రభుత్వానికి విద్యార్థి లోకం సరైన గుణపాఠం చెబుతుందని హితవు పలికారు.
Khammam జిల్లా ముద్దుబిడ్డ ఆర్జేసి కృష్ణ గారు మరియు పగడాల నాగరాజు
మరి అలాగే వచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మన మాజీ యూత్ మినిస్టర్
ముద్దుబిడ్డ మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వం కనువిప్పు జరగాలంటే ఇలాంటి ఉద్యమాలు ఎన్నో. మరి వేదిక మీద ప్రతి ఒక్కరు చాలా మంది ఉన్నారు. ప్రతి
రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థుల పట్ల సోయి లేదు, విద్యార్థుల భవిష్యత్తు పట్ల సోయి లేదు. 5 సంవత్సరాలు ఎట్లా పరిపాలన చేయాలి, ఎవరెవరిని ఎట్లా భయపెట్టియాలి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఎట్లా కేసులు పెట్టాలి, ఎట్లా లూటు చేయాలి, ఎట్లా మోసం చేయాలి, ఎలక్షన్ హామీలు ఎట్లా తుంగల దొక్కాలి అనేటువంటి ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు. మేము కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇదే. Khammam లో కేసీఆర్ గారిని అరెస్ట్ చేస్తే Khammam మొత్తం ఐక్యమే కాపాడింది. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఒక ప్రధాన భూమిక, ప్రధాన ఘట్టం ఈ సంఘటన. మరి ఇంత కొట్లాడి వేల మంది ప్రాణాలకు తెగించి ప్రాణాలు పోగొట్టుకొని జైళ్ల పాలై జీవితాలు నాశనమై తెలంగాణ తెచ్చుకుంటే, ఆ తెచ్చుకున్న తెలంగాణ విద్యార్థుల గురించి, విద్యార్థుల భవిష్యత్తు గురించి అని. కానీ అలా విద్యార్థుల భవిష్యత్తు అంధకారం అవుతుంది. 2 సంవత్సరాలుగా దాదాపు 1200 కోట్ల రూపాయలు బకాయి ఉన్నాయి ప్రైవేట్ కాలేజీలకు. 9 నెలలుగా జీతాలు లేవు. వాళ్లకు దాదాపు 1800 కోట్లకు టోకన్లు ఇచ్చిండ్రు. టోకన్లు ఇచ్చి డబ్బులు అడిగితే కమిటీ వేసిండ్రు, మళ్ళీ ధర్నా చేస్తే మళ్ళీ కమిటీ వేసిండ్రు. మరి ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఒక్క పొంగులేటి గారికి దాదాపు 10,000 కోట్ల పైగా వచ్చింటది. ఆయన ఒక్క బిల్లు ఇచ్చినప్పుడల్లా 5,000 కోట్లు, 6,000 కోట్లు, 10,000 కోట్లు ఒక బిల్లు ఆపితే వీళ్ళ జీవితాలు బాగుపడుతుంది. తెలంగాణ మొత్తం జీవితం అవుతుంది, బాగుపడుతుంది. తెలంగాణ విద్యార్థుల జీవితాలు మొత్తం బాగుపడతాయి ఒక్క కాంట్రాక్టర్ జీతం టోకెన్ ఆపితే. కాంట్రాక్టర్ల టోకన్లకు కమిటీ లేదు, మంత్రుల బినామీలకు కమిటీ లేవు, కానీ విద్యార్థులకు మాత్రం టోకన్లు ఇచ్చి కమిటీయా? ఎంత సిగ్గుచేటిది.
వీళ్ళు కాలేజీ యాజమాన్యం ధర్నాలు చేయగా చర్చల మీద చర్చలు చేసి మేము పే చేస్తాం, ఇమ్మీడియట్గా ఒక 1200 కోట్లు పే చేస్తామని చెప్పి వాటికి టోకెన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయలేదు.
పిల్లల భవిష్యత్తు ఆగమ్య గోచరమైంది రాష్ట్రంలో. పై చదువులకు వెళ్ళాలంటే వాళ్ళకి ఇబ్బంది, వీళ్ళేమో కాలేజీ నడపాలంటే వీళ్ళకి ఇబ్బంది, సర్టిఫికెట్లు మధ్యలో ఉన్నాయి, వాళ్ళ జీవితం ఆగమ్య గోచరం డోలాయనం మధ్యలో గాల్లో ఉంది. మీరే చెప్తారు ప్రభుత్వం అనేక హామీలు మేము చేస్తాం, 140 ఏళ్ల కాంగ్రెస్ చరిత్ర గల పార్టీ మాది, అన్నిటికీ సొల్యూషన్స్ మా దగ్గర ఉన్నాయని చెప్తారు. రెగ్యులర్గా నడిచే సిస్టమ్నే నడపలేకపోతున్నటువంటి ప్రభుత్వం 1200 కోట్లు ఇమ్మీడియట్గా చలాన్లు టోకెన్లు ఇష్యూ చేసిన వాటిని వెంటనే రిలీజ్ చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్నగాక మొన్ననే మా పార్టీకి సూచనలు సలహాలు కూడా ఇచ్చారు. మీరు ఎక్కడ ఏమైనా ఉంటే ఎలక్షన్లప్పుడు తప్ప రాజకీయం, మిగతా సమయం మొత్తం మాకు సూచనలు ఇవ్వండి, సలహాలు ఇవ్వండి, మా తప్పులుంటే ధర్నాలు చేయండి అని కూడా మీరే సూచనలు ఇచ్చారు. ఈ కాలేజీలో విషయంలో మాత్రం మేము సూచనలు ఇస్తున్నాం. మా పిల్లలు రోడ్డు మీదకి ఎక్కారు, ధర్నాలు కూడా చేస్తున్నారు. వారి బాధను అర్థం చేసుకొని ఇమ్మీడియట్గా 1200 కోట్లు రిలీజ్ చేయండి, పాలనపై దృష్టి పెట్టండి, ఇలాంటి సమస్యల్ని సాల్వ్ చేసుకుంటా పోండి. ఇది చాలా తీవ్రమైన
నమస్కారం, నా పేరు రాకేష్ దత్తా, Hyderabad సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిని. ఈరోజు ఫీజు రీయింబర్స్‌మెంట్ రిలీజ్ చేయాలని మేము డిమాండ్తో Khammam నుంచి Hyderabad వరకు పాదయాత్ర చేయడం అని చెప్పి నేను నిర్ణయించడం జరిగింది. నిజంగా చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీ పేద విద్యార్థులు నాకు కాల్ చేసి అన్నయ్య మాకు ఫీజు కడితేనే సర్టిఫికేట్లు ఇస్తామని చెప్పేసి యజమాన్యాలు చెప్తున్నారని చెప్పేసి జరిగింది. మరి యజమాన్యాలకి ఫీజు రీయింబర్స్‌మెంట్ రిలీజ్ చేయాలి కదా. ఈ మన రేవంత్ రెడ్డి గారు, మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మన కాంట్రాక్టులు వాళ్ళకి బిల్లు ఇచ్చినంత సోయి పేద విద్యార్థులకి స్కాలర్షిప్లు రిలీజ్ చేయడం లేదు. నిజంగా మా ప్రైవేట్ కాలేజీలు పోరాడితే వాళ్ళకి విజిలెన్స్ దాడులు. నిజంగా రేవంత్ రెడ్డి గారు జూబ్లీహిల్స్ మీద మీరు 1000 కోట్లు ఖర్చు పెట్టి గెలిపించుకున్నారు, మరి మాకు 1200 కోట్లు ఇవ్వచ్చు కదా, మీరు హామీ ఇచ్చారు అని చెప్పి నేను విద్యార్థి నాయకుడు కూడా ప్రశ్నిస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మన రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవణ గారికి, శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి, తాతా మదన్న గారికి, ప్రతి ఒక్కరు అందరికీ, కాలేజ్ యజమాని గారికి, విద్యార్థులకి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి.